ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం మార్గశిర పౌర్ణమి యొక్క విశిష్టత. సాధారణంగా హిందూ మతంలో ఏడాది పొడవునా పండగలు, ఉపవాసాలు ఉంటాయి. అయితే మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి చాలా ముఖ్యమైనది మరియు చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. పౌర్ణమి ఉపవాసానికి కూడా చాలా ప్రత్యేకమైనది ఉంది. ఆ రోజు ఉపవాసం చేస్తే జీవితంలోని సానుకూల శక్తిని, శ్రేయస్సును కూడా తెచ్చిపెడుతుందని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, చంద్రుని యొక్క ఆరాధనకు కూడా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఉపవాసం ఉండడం వలన జీవితంలో సర్వసుఖాలు, సంతోషాలు లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. మార్గశిర పౌర్ణమి రోజున చేసే దాన, మంచి పనుల ఫలితాలు ఇతర పౌర్ణమి రోజులు చేసే వాటికంటే ముప్పై రెండు రెట్లు ఎక్కువగా ఉంటాయంట. అంటే మార్గశీర్ష పౌర్ణమి నాడు ఉపవాసం చేస్తే ముప్పై రెండు పౌర్ణమి సమయాల్లో ఉపవాసం చేయడం వల్ల వచ్చే సమానమైన ఫలితాలు లభిస్తాయని ప్రజలు విశ్వసిస్తారు. ఈ ఏడాది మార్గశిర పౌర్ణమి డిసెంబర్ పద్నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ పదిహేనో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి తిథి ముగుస్తుంది. ఈ క్రమంలో మార్గశిర పౌర్ణమి ఆదివారం నాడు జరుపుకుంటాము. మార్గశిర పౌర్ణమి రోజున ఉపవాసం ఉండాలంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఆ రోజు పవిత్ర నదుల్లో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ఈ రోజున గంగా స్నానం చేస్తే విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అలాగే తెలిసి తెలియక తెలిసిన పాపాల నుండి కూడా విముక్తి పొందుతారు. మార్గశీర్ష పౌర్ణమి రోజున పసుపు రంగు దుస్తులు ధరించి పూజా స్థలాన్ని పూర్తిగా శుభ్రం చేసుకుని విష్ణువు మరియు లక్ష్మీదేవికి పంచామృతంతో అభిషేకం చేసి ఆ తర్వాత ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించాలి. లక్ష్మీదేవికి ఎర్ర చందనం, ఎర్రని పూలు, పదహారు అలంకారాలు సమర్పించాలి. నెయ్యి దీపం వెలిగించి ఉపవాసం ఉంటారని ప్రతిజ్ఞ చేయాలి. పౌర్ణమి వ్రతి కథ మరియు శ్రీ లక్ష్మీ సూక్తం పఠిస్తే అమ్మవారి ఆరాధన కలుగుతుంది. విష్ణువు ఆరాధన నిర్వహించి స్వామివారికి పాయసాన్ని సమర్పించాలి. చంద్రోదయ సమయంలో చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వలన అన్ని రకాల దోషాల నుంచి విముక్తి కలుగుతుందని నమ్ముతాము. పౌర్ణమి రోజున జాగారానికి కూడా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉన్నప్పటికీ అలా చేయలేకపోతే రాత్రి విష్ణు విగ్రహం యొక్క నేలపైన పడుకోండి. ఇలా చేయడం వలన పౌర్ణమి యొక్క సర్వ సంతోషాలు, సుఖాలు మీరు పొందుతారు. అలాగే ఈ మార్గశిర పౌర్ణమిని korala pournami అని కూడా పిలుస్తారు. అసలు ఈ మార్గశిరం పౌర్ణమిని korala pournami అని పిలవడం వెనక కూడా ఒక పురాణ కథ ప్రాచుర్యంలో ఉంది. కార్తీక పౌర్ణమి రోజు నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకుని ఉంటాడంట.
దీంతో ఎన్నో రకాల వ్యాధులు మరియు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. korala pournami రోజున ముఖ్యంగా యమధర్మరాజును పూజిస్తారు. ఆ రోజు ఆయన్ని పూజించడం వలన శాంతిని అందిస్తాడని కూడా ఒక నమ్మకం ఉంది. korala pournami రోజున చాలా చోట్ల మరొక ఆచారం కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఆ రోజు కుడుములు తయారు చేసి వాటిని శునకాలకు పెడతారు. శునకాలు కాలభైరవుడి యొక్క వాహనం. అందుకే ఈ రోజు శునకాలకు కుడుములు పెట్టడం వలన స్వామివారి అనుగ్రహం లభిస్తుందని చెప్తూ ఉంటారు. పౌర్ణమి అంటే చంద్రుడు పరిపూర్ణ స్థితిలో ఉంటాడు. ఆ రోజు భక్తితో ఏ పని చేసినా చెప్పలేనంత పుణ్యాన్ని చేకూర్చుకుంటారు. ఇంకొక విషయం ఏమిటంటే మార్గశిర పౌర్ణమి రోజున చేసే ఏ దానమైనా మిగిలిన మాసాల్లో చేసే దానం కంటే ముప్పై రెండు రెట్లు ఎక్కువగా పుణ్యాన్ని తెస్తుంది. పౌర్ణమి రోజు చంద్రుడికి పాలు నైవేద్యంగా సమర్పించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. పౌర్ణమి రోజు చంద్రోదయం అయిన తర్వాత పచ్చిపాలలో చక్కెర, బియ్యం కలిపి చంద్రునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వలన కష్టాలు తొలగిపోయి కుటుంబంలో అన్యోన్యత పెరిగి సిరి సంపదలు కలుగుతాయని నమ్ముతారు. మరి తెలుసుకున్నారు కదా మార్గశిర పౌర్ణమి యొక్క విశిష్టత. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం మార్గశిర పౌర్ణమి.